Jey baba Jey baba Jey baba Jey baba Jey baba Jey baba 我们。 నేర్చుకోవాలి ఎవరు కానీ దయచేసి స్టేజ్ పైన మనము పెద్దలకి గౌరవించాలి ఆ గౌరవాన్ని మనం కాపాడుకోవాలి కాబట్టి మీరు అందరూ స్టేజ్ పైన ఎన్నికలకు గెలిచింది దయచేసి ఎవరు స్టేజ్ పైన గెలిచేయకూడదు ఎన్నికలకు పోవాలి మన దయచేసి అందరూ తమ స్థానాలు చేర్లున్నాయి తప్పకుండా వచ్చి కూర్చోవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాము మన కురు అందరు జిల్లాలో అందరూ దయచేసి తమ స్థానాల్లో ఇక్కడ చీరలు ఉన్నాయండి కూర్చోవలసింది కోరి ప్రశ్నిస్తున్నాము దయచేసి రోడ్డు మీద ఉన్న ఇక్కడ చైర్ల మీద కూర్చోవలసిందిగా సమరీ కోరుకుంటున్నాము అందరికీ విజ్ఞప్తి ఇక్కడ చాలా చైర్లు ఖాళీగా ఉన్నాయి ప్రతి ఒక్కరూ వచ్చి చైర్ పైన కూర్చొని ఈ వంద కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆశానము ఆయనకి మనం గౌరవించి ఈరోజు సన్మానం చేసినాము కాబట్టి ఆయనకి మన కృతజ్ఞతలు తెలుపు కోరుతున్నాము దయచేసి ఎవరు చేసుకోకూడదు స్టేజ్ పైన నూకులు చేసుకోకూడదు దయచేసి స్టేజ్ లో ఉన్నటువంటి మన పెద్దలతో క్రమశిక్షణ నడుచుకోవాల్సిందిగా కోరుతున్నాము మనము ఎన్నో రోజులుగా ఈ కార్యక్రమాన్ని ఆశించాము ఈ రోజు మనకి అది వరంగా దొరికినందుకు మనం గర్వపడాలి ఈ రోజు ఎందుకంటే మన ఈ కుప్పంలో దాస శ్రేష్ఠ కనకదాసుని విగ్రహాన్ని ఆవిష్కరించము అంత సులభమైన పద్ధతి కాదు ఈ రోజు మనము ఈ కార్యక్రమాన్ని చేప చేశామంటే పెద్దల సహకారము మన కుల అందరి సహకారము

మన దేవర నారచన గారికి స్వాగతం సుస్వాగతం అదే విధంగా మన ఎల్సి డైనమిక్ లీడర్ కటేశ్వర్ సిద్ధం గారికి స్వాగతం సుస్వాగతం మన నియోజకవర్గ ఇన్చార్జ్ మండతం గారికి స్వాగతం సుస్వాగతం అదే విధంగా స్వాగతం అదే విధంగా మనం రాష్ట్ర కృప సంఘం గౌరవ అధ్యక్షులు గారికి స్వాగతం